Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను ఒక అప్డేట్ అయితే మీకు ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మాట్లాడుకున్న అప్డేట్ టాపిక్ ఏంటంటే, నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో పలు నిర్ణయాలు తీసుకున్నారు. 3 నెలలు 3 పథకాలు అయితే ప్రారంభించబోతున్నారు వరుసగా. అయితే మన ఏపీ ప్రజలకైతే శుభవార్త అనుకోవచ్చు. ఒక్కొక్క నెల 3 నెలలు వరుసగా డబ్బులు అయితే ఏపీ ప్రజలకు జమ అవబోతున్నాయి. ఆ పథకాలు ఏంటి, ఒక్కొక్కరికి డబ్బులు 20,000 రూపాయలు చొప్పున జమ అవబోతుంది. అలాగే 15,000 రూపాయలు కూడా జమ అవబోతుంది. అదేంటి పూర్తి వివరాలు అందిస్తాను ఫ్రెండ్స్. వివరాలని తెలుసుకునే ముందు మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వాట్సాప్ ఛానల్ క్రియేట్ చేశాను మీకోసం, ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తుంటాను ఫ్రెండ్స్. అలాగే టెలిగ్రామ్ లింక్ కూడా ఉంది డిస్క్రిప్షన్లో, మీరు జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు నా కామెంట్ రూపంలో చెప్పొచ్చు, అడగొచ్చు కూడా ఫ్రెండ్స్. నేను డౌట్ మీకు నాకు తెలిసినంత వరకు మీకు డౌట్ క్లియర్ కూడా చేస్తాను. మనమైతే పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వివరాలు ఏంటంటే, నేను జరిగిన క్యాబినెట్ మీటింగ్లో విద్యుత్ ఛార్జీల కోసం పెంచబోమని చెప్తున్నారు. అలాగే వీలైతే కూడా విద్యుత్ పెంచకుండా తగ్గించాలని ఆలోచిస్తామని చెప్పారు. అలాగే 3 నెలలు 3 పథకాల ఒక్కొక్కటి ఒక్కొక్క అమలు చేస్తామని చెప్తున్నారు. అది నేను చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు విద్యా సంవత్సరం ఆరంభంలోనే తల్లికి వందనాన్ని ప్రారంభించాలనేసి అయితే ప్రభుత్వం ఆలోచిస్తుంది. అలాగే ఏప్రిల్ మత్స్యకారిక భరోసా, అనాథ సుఖీభవ దృష్టి పెట్టాలనేసి కూడా అనుకుంటున్నారు. స్కూళ్ళలో మొదలయ్యే లోపు టీచర్ పోస్టులు కూడా భర్తీ చేయాలనేసి, అంటే డిఎస్సి కూడా ప్రారంభించేసి స్కూళ్ళు ఓపెన్ చేసే లోపలగా టీచర్లు వాళ్ళ పోస్టులు కూడా భర్తీ చేసేసి వాళ్ళనైతే టీచర్ పోస్టులు కూడా వాళ్ళకి ఇవ్వాలనేసి ఆలోచిస్తున్నారు. ఏపీ మంత్రిమండలిలో పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. గురువారం సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షత జరిగిన ఈ సమావేశంలో super six పథకాలకు అమలుకు విద్యుత్ ఛార్జీల పైన ప్రధానంగా చర్చ జరిగింది. ఈ భేటీలో ముగిసిన అనంతరం రాజకీయ అంశాలపై చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం జరిగింది ఫ్రెండ్స్. అయితే ఈ మంత్రులు కొద్దిసేపు మాట్లాడుతూ ఈ సందర్భంగా రాష్ట్రంలో రానున్న రోజుల్లో విద్యుత్ ఛార్జీలు ఒక్క పైసా కూడా పెంచడానికి వీల్లేదని స్పష్టం అయితే చేశారు ఫ్రెండ్స్. అవసరమైతే విద్యుత్ ఛార్జీలు తగ్గాలే కానీ ఏమాత్రం పెరగడానికి అయితే వీల్లేదనేసి తేల్చి చెప్పేశారు. అలాగే సోలార్ విద్యుత్ పవర్ను ప్రోత్సహించాలనేసి కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. అలాగే ఇదే సందర్భంలో ఎన్నికల ముందు ఇచ్చిన super six హామీలు కూడా సీఎం చంద్రబాబు నాయుడు సహా మంత్రులతో చర్చించారు. త్వరలోనే మరో 3 పథకాలకు అమలు చేస్తామనేసి జూన్ నాటికల్లా ఈ పథకాలు పూర్తి అమలు అవుతాయని స్పష్టం చేశారు. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, మత్స్యకార్య భరోసా పథకాలను అమలు చేస్తామనేసి తెలిపారు. ఈ 3 నెలల్లో ఈ 3 పథకాలు ప్రారంభం అవుతాయనేసి వచ్చే విద్యా సంవత్సరంలో ఆరంభంలోనే తల్లికి వందనం అమలు చేస్తామని చెప్పారు. ఇక ఏప్రిల్లో చేపలు వేట నిషేధం అమలులోకి వస్తున్న నేపథ్యంలో ఆ గడువు నాటికి మత్స్యకార్య భరోసా పథకాన్ని అయితే వర్తింపజేస్తామనేసి దీన్ని చంద్రబాబు నాయుడు గారు సూచించారు. ప్రధానంగా రైతు భరోసా సంబంధించి అమలు చేయబోనున్న అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి విధి విధానాలు కూడా రూపొందించాలనేసి సూచించారు. కేంద్రం ఇచ్చే 6,000ను అదనంగా రాష్ట్ర ప్రభుత్వం మరో 14,000 కలిపి అకౌంట్లో జమ చేస్తామనేసి తెలిపారు. కేంద్రం మూడు విడతలుగా రైతులకు ఆర్థిక సాయం ఇచ్చేందుకు యోచిస్తోంది. అదే తరహాలో రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆర్థిక సాయం కూడా అందించే ఆలోచన ఉన్నట్లు వెల్లడించారు. ఇక పాఠశాలకు సంబంధించిన విద్యా సంవత్సరం ఆరంభంలోనే టీచర్ పోస్టులు కూడా భర్తీ చేస్తామనేసి, మెగా డిఎస్సి ప్రక్రియను పూర్తి చేసి నియామకాలు చేపడతామనేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంత్రులతో వివరించారు. ఈ అంశాలన్నింటిపై మంత్రులు పూర్తి స్థాయిలో పర్యవేక్షణ చేయాలనేసి, ఎప్పటికప్పుడు అవసరమైన చర్యలు తీసుకోవాలనేసి ఆయన చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అదే నేను చెప్పాను కానీ ఫ్రెండ్స్, మనకు ఏంటంటే 3 నెలల్లో 3 పథకాలు అయితే ఆరంభం కాబోతున్నాయి. 3 నెలలు అంటే ఫస్ట్ ఏప్రిల్లో కల్లా మత్స్య కార్మికులు వాళ్ళ వేటకి పోకుండా నిషేధం అయ్యే టయానికి ఒక్కొక్కరికి 20,000 రూపాయల కన్నా వాళ్ళ అకౌంట్లో జమ చేస్తామని చెప్పడం జరిగింది. అంటే గత ప్రభుత్వంలో 10,000 రూపాయలు చొప్పున ఇచ్చారు. మా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం 10,000కు పెంచి 20,000గా వాళ్ళకి అకౌంట్లో జమ చేస్తామనేసి, అంటే ఏప్రిల్ 15వ తేదీలోపు వాళ్ళు వేటకి వెళ్లకుండా నిషేధిస్తారనమాట. ఈ తేదీలోపు వాళ్ళకి అమౌంట్ జమ చేస్తామనేసి చెప్పడం జరిగింది. అలాగే మే నెలలో అన్నదాత సుఖీభవన్ కూడా ప్రారంభించి రైతులకు అండగా నిలవాలనేసి అయితే ప్రభుత్వం ఆలోచిస్తుంది. అంటే PM Kisan amount పడిన తర్వాత వెంటనే విడత కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా అమౌంట్ ఇవ్వాలనేసి చెప్తున్నారు. కాబట్టి మే నెలలో కూడా ఒక పథకాన్ని ప్రారంభం అవుతుంది. ఏపీ ప్రజలకు మే నెలలో కూడా డబ్బులు పడడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే తల్లికి వందనం పథకం తర్వాత జూన్ 12 కల్లా మళ్ళీ స్కూల్ తెరవబోతున్నారు. కాబట్టి జూన్ 12 కల్లా తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే ఇంట్లో అంతమంది పిల్లలకి తల్లికి వందనం పథకం కింద 15,000 రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పడం జరిగింది. గత ప్రభుత్వంలో 15,000 రూపాయలు ఎంతమందికి ఇస్తారని చెప్పి మళ్ళీ ఇంట్లో ఒకరికే ఇచ్చారు. అది కూడా ఒకరికి కూడా 13,000 రూపాయలు చొప్పున ఇచ్చారు, 2,000 రూపాయలు కోత పెట్టారు. అలా చేయకుండా మేము 15,000 ఇస్తామనేసి స్పష్టం చేశారు మన ఏపీ ప్రభుత్వం వాళ్ళు. కాబట్టి ఈ 3 నెలలు 3 పథకాలు అయితే మన ప్రజలకు, ఏపీ ప్రజలకు అయితే శుభవార్త అని చెప్పుకోవచ్చు. 3 నెలలు వరుసగా అందరికీ అకౌంట్లో డబ్బులు పడడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే ఉగాదికి కూడా ఫ్రీ బస్సు కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడానికైతే సన్నాహాలు చేస్తున్నారు. ఉచిత బస్సు ప్రయాణం మహిళలకైతే ఇవ్వడానికి ఆ సన్నాహ దానికి సంబంధించిన క్యాబ్ మంత్రుల కమిటీ కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళు కూడా పలు రాష్ట్రాలకు వెళ్ళి అక్కడంతా జరిగే ఫ్రీ బస్సు గురించి తెలుసుకొని ఆ నివేదికను కూడా ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. దాని విధి విధానాలు కూడా ఉగాదికి అంతా కూడా ఉచిత ప్రయాణాన్ని ప్రారంభించడానికి అయితే సన్నాహాలు చేస్తున్నారు ఫ్రెండ్స్. అయితే ఇంకొకటి ఏంటంటే విషయం ఏంటంటే అన్నిటికల్లా ప్రభుత్వం నుంచి డబ్బులు పడాలన్నా, సుఖీభవ డబ్బులు పడాలన్నా, అలాగే తల్లి వందనం డబ్బులు పడాలన్నా, మత్స్యకార భరోసా డబ్బులు పడాలన్నా సరే అన్నిటికీ కావాల్సిన లింక్ ఒకటేనండి, ఎన్పిఎస్ లింక్ అకౌంట్ కావాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఈ ఎన్పిఎస్ లింక్ అకౌంట్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి ప్రతి వీడియోలో నేను చెప్పేది ఏంటంటే ఇదేనండి. ప్రతి ఒక్కరూ ఎన్పిఎస్ లింక్ చేసుకోండి. చేసుకోకపోతే మీకు డబ్బులు పడడం కష్టం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఎన్పిఎస్ లింక్ చేసుకోండి. అలాగే ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ చేసుకోండి, ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే అకౌంట్ పాస్బుక్, అనాథ సుఖీభవ కావాల్సినటువంటి 1B అడంగులు, 1B అడంగులు, అలాగే పాస్బుక్ జెరాక్స్ ఇలా తీసుకెళ్ళి అన్నదాత సుఖీభవ గురించి ఏప్రిల్లో అయితే ఏప్రిల్లో ఆన్లైన్లో అప్లై చేయడానికి తీసుకుంటారు. మే నెలలో డబ్బులు వేయడానికి సలహాలు చేస్తున్నారు కాబట్టి ఇది ఫ్రెండ్స్. అలాగే తల్లి వందనాన్ని కూడా ఆల్రెడీ సేకరించారు. అమౌంట్ అంతా వేయటానికి కూడా అన్ని ఆన్లైన్లో పేర్లు అన్నీ ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి ఇంకొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళు లిస్ట్ తీసుకునేసి తర్వాత అదేంటనేది పూర్తి విధానాలు కూడా మనకైతే జూన్లో కంటే ముందుగా కూడా ప్రక్రియ మొదలు పెడతారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పిన సమాచారం. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. చిన్న చిన్న పొరపాట్లు తరపాట్లు ఉంటే మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.